రైట్, ఇక బులెటిన్లో breakingnews చూస్తున్నాము. హైదరాబాద్లో మరో రాజకీయ రంగ ప్రవేశం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీహార్లో ఈ నెల పన్నెండున నితీష్ కుమార్ బలపరీక్ష ఉన్న నేపథ్యంలో హైదరాబాద్కు బీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చారు. మా ఎమ్మెల్యేలను బీజేపీ కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తుందని బీహార్ కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేశారు.
अरे माननीय मुख्यमंत्री जी को बधाई देने आए हैं बिहार के धरती से।
ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, మొన్న జార్ఖండ్ ఎమ్మెల్యేలు ఈ రోజు చూస్తే బీహార్ ఎమ్మెల్యేలు హైదరాబాద్ వేదికగా ఈ సమావేశాలు జరుగుతున్నాయి కదా, దేనికని చెప్పుకోవచ్చు?
యా గురు, ఇక పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా మరి ప్రధాని పదవి కోసం పోటీ పడుతున్న కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అయితే ఇక హోరాహోరీగా మరి రంగంలోకి దిగాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీపై కూడా మరి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కన్నేసిందని చెప్పుకోవచ్చు. అయితే మరి మొన్నటి వరకు హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా ఉన్న జార్ఖండ్ లో మరి అతనిపై కూడా ఈడీ అభియోగాలు మోపడమే కాకుండా అరెస్ట్ చేసింది. ఈ నేపథ్యంలో ఇక మరి బీజేపీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మరి జార్ఖండ్ ఎమ్మెల్యేలను కూడా మరి పూర్తి స్థాయిలో బీజేపీలోకి తీసుకుని అక్కడ రాష్ట్రంలో ఉన్న అధికారాన్ని కూడా మరి ఇక పడగొడుతుందనే అనుమానంతో కాంగ్రెస్ సంబంధించిన అధిష్టానము ఆ బి జార్ఖండ్ కు సంబంధించిన పన్నెండు మంది ఎమ్మెల్యేలను మరి హైదరాబాద్ కు తరలించారు. ఈ నేపథ్యంలో వారంతా కూడా మరి గత మూడు రోజులుగా కూడా హైదరాబాద్ లోని శివార్లో ఉన్న షామీర్పేట శివార్లో ఉన్న లియోనియా రిసార్ట్ లో కూడా తలదాచుకున్నారు. ఇక మరి రేపు బల ప్రదర్శన ఉన్న నేపథ్యంలో మరి రేపు వారు డైరెక్ట్ గా మరి జార్ఖండ్ అసెంబ్లీకి వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడ చింపై సోరెన్ ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణం చేశారు. ఈ నేపథ్యంలో గవర్నర్ కూడా మరి రేపు బల నిరూపణ చేసుకోవాలని కూడా ఇప్పటికే చెప్పిన సంగతి మనకు తెలిసింది. అయితే అదే బాటలో ఇప్పుడు మరొకసారి హైదరాబాద్ మరి క్యాంపు రాజకీయాలకు కూడా మరొకసారి వేదిక అయిందని చెప్పుకోవచ్చు. బీహార్ లో తలెత్తిన సంక్షోభంలో మరి కొంత మొన్నటి వరకు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చిన ఇక నితీష్ కుమార్ తాజాగా మరి ఆ ఈ యొక్క ఇండియా కూటమి నుంచి ఎన్డీఏ కూటమికి మారడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన సీఎం గా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రమాణ స్వీకారం చేసిన మరి ఈ యొక్క నితీష్ కుమార్ కు మరి ఆ రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ పన్నెండవ తేదీన ఈ నెల పన్నెండవ తేదీన కూడా బల నిరూపణ చేసుకోవాలని మరి ఆదేశించిన నేపథ్యంలో ఇక బల నిరూపణకు ముందే కాంగ్రెస్ అయితే అక్కడ ఉన్న సుమారు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను కూడా మరి బీజేపీ ఆ పార్టీ కొనుగోలు చేస్తుందని మరి మరొకసారి కూడా మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో మా ఆ ఎమ్మెల్యేలను కూడా మరి విమానంలో ప్రత్యేకంగా విమానంలో తరలించారు. సో మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఈ పంతొమ్మిది మంది బీహార్ కు సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కూడా మరి ఇబ్రహీంపట్నం చెందిన మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే కు అయితే ఈ బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది. మరి రెండు బస్సుల్లో కూడా ప్రత్యేక బస్సుల్లో కూడా వారిని మరి ఆ నగర శివార్లో ఉన్న రిసార్ట్ కు తరలించినట్టు సమాచారం ఉంది. ఓవరాల్ గా ఇప్పుడు చూసినట్లయితే రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ను కొంత అస్థిరపరిచేందుకు బీజేపీ కుట్రలు చేస్తుందని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అలాగే దేశవ్యాప్తంగా కూడా మరొకసారి మూడోసారి అధికారంలోకి రావాలని, అలాగే బీజేపీకి సంబంధించిన నరేంద్ర మోడీ ప్రధాని మరొకసారి కూడా గెలుస్తారని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే రాహుల్ గాంధీ రాహుల్ జోడో యాత్ర కూడా చేస్తున్న తరుణంలో మరి మొన్న జరిగిన ఆ ఐదు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికల్లో కూడా మూడు రాష్ట్రాల్లో బీజేపీ ఆ గెలిస్తే మరి తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. సో మరొక రాష్ట్రంలో అక్కడ ప్రాంతీయ పార్టీ గెలవడం కావచ్చు. ఓవరాల్ గా మరి ఇక మొన్న అయోధ్యకు సంబంధించిన రామ్ మందిర నిర్మాణ ప్రారంభోత్సవం తర్వాత బీజేపీలో కొంత మరొకసారి కూడా మోడీయే ప్రధాని అవుతారనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కు సంబంధించిన ఆ రాహుల్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, అలాగే ఈ యొక్క ఆ ప్రియాంక గాంధీ వీళ్ళంతా కూడా మరి మరొకసారి దేశంలో అధికారంలోకి రావడానికి వారు కూడా మరి క్రియాశీలకంగా పావులు కదుపుతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రాల్లో బీజేపీ అస్థిరపరిచే చర్యలు కూడా వారు అడ్డుకుంటున్నారు. తెలంగాణ కాంగ్రెస్ లో ఉన్న ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో ఉండగా అక్కడికి సంబంధించిన ఎమ్మెల్యేలను కూడా ఇక్కడికి తరలించడంలో వారు పూర్తిగా సేఫ్టీగా ఉంటారు. బీజేపీ ప్రలోభాలకు లొంగకుండా తమ అధీనంలో ఉంచుకునేందుకు కూడా మరి ఈ యొక్క తెలంగాణ బీజేపీ తెలంగాణకు సంబంధించిన ఈ యొక్క నాయకులను కూడా తరలించడం జరిగింది. గురు
అయితే శ్రీనివాస్, బీహార్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలను సీఎం రేవంత్ రెడ్డి కలిసే ఛాన్స్ ఏమైనా ఉందా?
తప్పకుండా దీంట్లో అలాంటి అవకాశము ఏది లేదు. ఎందుకంటే వీరు పూర్తిగా మరి తెలంగాణలో ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ అధీనంలో ఇప్పుడు ఏదైతే పూర్తి సెక్యూ సెక్యూరిటీతో ఈ ఎమ్మెల్యేలను అయితే మరి తరలించారు. రహస్యంగా తరలించడం కావచ్చు, అలాగే రాష్ట్రంలో అధికారంలో ఉండే విషయం కావచ్చు, మరి బీజేపీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా కలిసే అవకాశం లేదు గురు.
అయితే బీహార్లో ఈ నెల పన్నెండున నితీష్ కుమార్ బలపరీక్ష ఉన్న నేపథ్యంలో అక్కడ ప్రాధాన్యత ఎలా సంతరించుకుంది? అటు బీహార్ బీహార్లో ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల మధ్యన వాగ్వాదం జరిగిన చోటు చేసుకుందా?
ఖచ్చితంగా మరి ఒక ముఖ్యమంత్రికి సంబంధించిన బల నిరూపణ జరిగే కార్యక్రమంలో మెజార్టీ నిరూపించుకోవాల్సిన బాధ్యత మరి సీఎం గా ప్రమాణం చేసిన నితీష్ కుమార్ పై ఉంది. ఈ నేపథ్యంలోనే మరి కొంత మెజార్టీని సాధించాలనే దిశగా కూడా మరి అక్కడికి సంబంధించిన ఎన్డీఏ ఈ మధ్య కాలంలో ఎన్డీఏలో చేరిన నితీష్ కుమార్ అయితే మరి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగాలనే ఇక కాంగ్రెస్ కావచ్చు, అలాగే బీజేపీకి సంబంధించిన మరి వీరిద్దరి మధ్య కూడా కొంత మరి అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మరి నితీష్ కుమార్ ఖచ్చితంగా మరి బల నిరూపణలో నెగ్గుతారనే విశ్వాసం బీజేపీ వ్యక్తం చేస్తుంది. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తుందని మరి కాంగ్రెస్ అధిష్టానం అయితే అక్కడ ఉన్న పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను మాత్రం తెలంగాణలోని హైదరాబాద్ కు తరలించడం మనం చూడవచ్చు.
అయితే శ్రీనివాస్, మొన్న జార్ఖండ్ ఎమ్మెల్యేలు, నేడు బీహార్ ఎమ్మెల్యేలు, ఈ హైదరాబాద్ వేదిక క్యాంపు రాజకీయం మొదలవుతుంది కదా, ఈ బీహార్ ఎమ్మెల్యేలు ఎన్ని రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయి హైదరాబాద్లో?
యా ఖచ్చితంగా బల నిరూపణ చేసుకోవాల్సింది పన్నెండవ తేదీన ఉంది కనుక ఈ యొక్క బీహార్ ఎమ్మెల్యేలు అయితే పన్నెండవ తేదీ వరకు ఉండే అవకాశం ఉంది. మరి ఇక్కడ నుంచి నేరుగా మరొకసారి ప్రత్యేక విమానంలో కూడా వారిని తరలించే అవకాశం ఉంది. ఇక రేపు జార్ఖండ్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా మరి రేపు బల నిరూపణ ఉన్న నేపథ్యంలో వారు కూడా డైరెక్ట్ ప్రత్యేక విమానాల్లో మరి పూర్తి సెక్యూరిటీ మధ్య కూడా జార్ఖండ్ కు తరలించే అవకాశం ఉంది గురు.
Correct, thank you Srinivas.